Shri Veda Ganapathi ఆలయం, చంద్రమౌళి నగర్, వేదాయపాళెం, nellore. ప్రతి సంవత్సరం మేము చేయు దైవ మరియు సేవా కార్యక్రమములకు సహకరిస్తున్నటువంటి భక్తులకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇట్లు మీ సేవలో సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ట్రస్ట్, రిజిస్ట్రేషన్ నెంబర్ 531/2011.
హాయ్ అండి, welcome to Suvarna Media. నేను మీ హేమంత్ మాట్లాడుతున్నాను. ఈరోజు nellore జిల్లా ప్రధాన కార్యదర్శి జనసేన పార్టీకి సంబంధించినటువంటి gunukula kishore గారు ఉన్నారు. సో మనం వాళ్ళ ఆఫీస్కే వచ్చాము. రీసెంట్గా nellore జిల్లాలో తాజాగా మార్పులు జరగడంలో జనసేన పార్టీ ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, జనసేన పార్టీ నాయకులు ఎలా ఒకవేళ ఆందోళనలో ఉన్నారా, లేకపోతే ఉత్సాహంగా ఉన్నారా, లేకపోతే నెక్స్ట్ ఏంటి వాళ్ళ ప్లాన్ ఏంటి అనేటువంటివి అన్నీ కూడా gunukula kishore గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన నమస్తే కిషోర్ గారు, బాగున్నారా?
నమస్తే అమ్మ.
ఈ మధ్య అసలు కనబడడం లేదు, అంటే కంప్లీట్గా మీరు బయటే ఉంటున్నారు కదా, ఎక్కడ అసలు మీరు ఎక్కడ
బాగున్నాను సార్, thanks. ఎందుకు కనబడట్లేదు సార్? పార్టీ కార్యక్రమాల్లోనే ఉన్నాను, కనపడడం లేదంటే ఇంకా డిఫేమ్ అయినట్టు. నేను పార్టీ కార్యక్రమాల్లో whatever it may be district ఇన్ఛార్జ్ కొద్దిగా లైవ్లో లేరు కాబట్టి, నేను జిల్లా మొత్తం బాధ్యత ఉంది కాబట్టి ఒక ప్రధాన కార్యదర్శిగా నా పార్టీ క్యాడర్కి ఎక్కడెక్కడ అవసరం అయితే అక్కడక్కడ మనం అడుగులు వేస్తూ ఉన్నాం.
అదే కంప్లీట్గా మీరు బయటే తిరుగుతున్నట్టున్నారు. చెప్పండి, అంటే మామూలుగా gunukula kishore అంటే కొంచెం జనసేన పార్టీకి కొంచెం ఊపిరి పోస్తున్నట్టుగానే అనిపిస్తుంది.
ఏం లేదు, మా జనసేన పార్టీకి ఊపిరి ఊసు కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారే గొప్ప భావాలు ఉన్నాయి ఆయన దగ్గర. ప్రస్తుత రాజకీయంగా నడుస్తున్న వాళ్ళగా కాకుండా ఒక డిఫరెంట్గా చేయాలి, ప్రజలకు ఏదైనా చేయాలనే మంచి ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఊపిరి మేము నడుస్తున్నాం, మేము ఈరోజు నాయకులుగా పేరు పొందుతున్నాం అనేది నేను చెప్తాను.
చెప్పండి కిషోర్ గారు, మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, సిన్స్ చాలా రోజుల నుంచి మీరు ప్రజల్లోనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రజలతోనే ఉంటున్నారు. సో మీరు ఎలాంటి సమస్యలను ప్రాముఖ్యంగా nellore లో అర్బన్లో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, ఎలాంటి సమస్యలు మీరు చూశారు, ఏది ఎక్కువగా మీరు గుర్తించారు?
యాక్చువల్ నాకు 6 ఏళ్ల నుంచి రాజకీయంగా మన ప్రస్థానం స్టార్ట్ అయిందండి. నా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన నిర్ణయం వల్ల జిల్లా బాధ్యతలు అప్పగించడం, జిల్లా మొత్తం మీద నేను తిరగడం, 10 నియోజకవర్గాల్లో కూడా ప్రతి కార్యకర్తతో ప్రేమగా మాట్లాడడం. ఆల్మోస్ట్ నేను అన్ని ఎన్నికలు చూశానండి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ, సార్వత్రిక ఎన్నికలు 2019 అన్నీ చూశాను. పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరూ మనల్ని అన్న అన్న అని పిలుస్తున్నారు. ఆయన ఇచ్చిన బాధ్యత మాకు మొదట్లో 2018 ఆయన మీద ప్రేమతో ఒకసారి చూస్తామని పోయి ఆయన స్పీచ్కి కట్టుబడి నేను ఆగిపోవడం జరిగింది. 25 సంవత్సరాలు నాతో కట్టుబడి నడవగలిగిన వాళ్ళు రండి. ఒక దశాబ్ద కాలం పడుతుంది ఒక అమెండ్మెంట్ రావాలంటే, ఏది ఒక్క ఉదుటం రాదు. ప్రజలందరూ కూడా ఆశకి అలవాటు పడిపోయి ఉన్నారు. వాళ్ళందరూ మనం మార్చాలి.
ఎప్పుడు అధికారం అందని వర్గాలకి అధికారం అందే దిశగా నా ప్రయత్నం చేస్తుంది. కులమతాలకు అతీతంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి పరచడం నా ధ్యేయం అని చెప్పారు. ఆ మాటకి కట్టుబడి ఉన్నాం. ఆయన భావాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయనతో ఆగిపోయాను. ఆ ప్రస్థానంలో ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోతున్నారు, కానీ జన సైనికులతో కనెక్టివిటీ మాత్రం మర్చిపోలేనిది. ఎన్నోసార్లు నేను చెప్పాను, వాళ్ళ ప్రేమగా నన్ను చిరంజీవి గారితో కూడా మొన్న ఈ మధ్య కలిసినప్పుడు 2 వీక్స్ అగో చెప్పాను, ఎట్లుందిరా పార్టీ ఉన్నప్పుడు అడిగానండి.
మీరు డైరెక్ట్గా కలిసారా చిరంజీవి గారిని?
నన్ను కలిశానండి. చిరంజీవి గారిని కలిసినప్పుడు ఎప్పుడు ఆయన కూడా చెప్పాం, మీ ప్రేమకి మేము బానిసలం అండి, ఈ మీ బానిసలు ఎంతోమంది మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. గతంలో ముగ్గురుకో నలుగురికో నాకు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, తర్వాత పెద్దమ్మ చిన్నమ్మ బిడ్డలు ఒక 5-6 మంది ఉంటే వాళ్ళందరికీ వాళ్ళకే అన్నని, లేకపోతే నా షాపు నా వ్యవస్థ నా చుట్టూ ఉన్న వాళ్ళకి అన్నని. ఈరోజు వేలాది మంది తమ్ముళ్ళని నాకు ఇచ్చారు. ఏదైనా సమస్య అంటే ఏదైనా నియోజకవర్గంలో తమ్ముళ్ళు వెళ్ళి ఆడ పరిష్కరిస్తున్నారు. రక్త సంబంధం కాదు, ఇది మెగా సంబంధం, దీన్ని కొనసాగిస్తాం. ఆ ప్రేమను ఆప్యాయతని తీసుకెళ్లేదానికి, సమాజంలో మార్పు తీసుకురావడానికి ఒక వారధిగా కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.
చెప్పండి, ప్రాముఖ్యంగా మీరు జనసేన పార్టీ తరఫున మీరు మంచి నాయకులుగా మీరు తిరుగుతూ ఉన్నారు. సో ఇక్కడ ప్రజల్లో ఏది గుర్తించారు, ఏది ప్రజలకి ప్రధానమైన సమస్యగా మీరు గుర్తిస్తున్నారు?
ముందు అవినీతి అండి. అవినీతి ఇప్పుడు రెవెన్యూ డబ్బు సంపాదించుకున్నప్పుడు ఒక ఇల్లే చూసుకున్నారంటే ఒక ఇంట్లో కుటుంబ పెద్ద సరైన మార్గంలో సంపాదించి తీసుకొచ్చి పెడితే ఆ గృహిణి దాన్ని దేని దేనికి ఖర్చు పెట్టాలి అని ఒక క్రమ పద్ధతి ప్రకారం పెట్టుకొని, whatever it may be, పిల్లలకి ముందు ఫీడ్, తర్వాత చదువు, తర్వాత వైద్యం, అట్లాంటి ఒక ఆర్డర్లో పెట్టుకొని ఆ వచ్చిన ఇన్కమ్ సోర్స్ ఏదైతే దీన్ని డివైడ్ చేసి రన్ చేసుకోగలిగినప్పుడు దానిలో కొంత మిగుల్చుకొని దాన్ని పిల్లలకి ఏదైనా మళ్ళీ ఫెసిలిటీస్ కలిగించేదానికి ఉపయోగించేదానికి ఒక గృహం ప్రవర్తిస్తుంది. అదేవిధంగా మనం ఒక ప్రభుత్వం చూసినట్లయితే మన రెవెన్యూ ఏంటి, మన ఆదాయం పెంచుకోవాలి, నా బిడ్డలకు ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇవ్వాలంటే నాన్న ఇంకో 10 రూపాయలు ఎక్కువ సంపాదించాలనే విధంగా చూసుకొని ఉంటే బాగుండేది. ఎంతసేపటికి అప్పు చేసి సంక్షేమ పథకాలతో ముందుకెళ్ళిపోయి నేను కాపాడాలి అనుకోవడం అనే ప్రయత్నంలో ప్రజలకు లబ్ధి పొందగలిగిన సహజ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ రెవెన్యూకి గవర్నమెంట్కి చేరకుండా వాళ్ళ పాకెట్లోకి వెళ్ళి మళ్ళా గెలిచేదానికి ప్రయత్నించే ప్రయత్నం చేస్తున్నారు అనేది నేను క్లియర్గా అబ్జర్వ్ చేశాను. గ్రామ నిధులు గల్లంతా అయిపోయినాయి. ఎప్పటి నుంచో గ్రామానికంటూ కొంత రిజర్వులు వస్తాయి. ఎక్కువగా నేను విలేజెస్లో తిరిగాను. గ్రామాలకంటూ కొంత రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూని తీసుకొని ఆ గ్రామానికి అభివృద్ధి పరచడానికి చూడాలి. ఇప్పుడు దాకా చూసినట్లయితే గత ప్రభుత్వాలు ఏదైతే చేస్తున్నాయో ఎక్కడ అభివృద్ధో అక్కడే ఆగిపోయింది. ఈవెందో మన nellore సిటీ చూసుకుంటే nellore సిటీ పూర్తిగా అర్బన్ ప్రాంతం. ఇక్కడ చూసుకున్నట్లయితే మన పొంగూరు నారాయణ గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన ఈరోజు వచ్చి ఎండ్ టు ఎండ్ ప్రతి నలుమూలలో కూడా ఇప్పుడు 3వ మైలు, మన 16వ డివిజన్లో చూసినట్టు జగదీష్ లేఅవుట్, వీటిలన్నింటిలో కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఒక రూపు తెప్పించారు. రియల్ ఎస్టేట్ రంగంలో కాకుండా ఆ ప్రాంత అభివృద్ధి చాలా దానిలో ఉంది. వాటర్ అయితే ఏమి, రోడ్స్ అయితే ఎండ్ టు ఎండ్స్ రోడ్స్ అయితే ఏమి, వాటర్ కనెక్షన్ అయితే ఏమి చాలా క్లియర్గా చేస్తున్నారు. అక్కడ వేసిన అభివృద్ధి అక్కడే ఆగిపోయింది. మొన్న ఈ మధ్య ఆయన చెప్తూ కూడా చెప్పారు, 550 కోట్ల రూపాయలతో సంగం రిజర్వాయర్ నుంచి మంచినీరు అందరికీ అందే విధంగా చేయాలనే ఉద్దేశంతో బ్లూ పైప్ ఉండే ట్యాప్ని అండర్ గ్రౌండ్ కనెక్షన్ ఇచ్చాను. 90% పూర్తి అయిపోయింది. ఈ పైపును తీసుకెళ్లి వాళ్ళ ఇళ్లలో కనెక్షన్ ఇవ్వడమే, ఇది 10% పని. ఆ పని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారని ప్రజల సంక్షేమాలను చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళ సంక్షేమంలో నీరు, ఆహారం, మౌలిక వసతులు, ఉద్యోగాలు ఇవి ఇప్పించడంలో విఫలమైంది ఈ ప్రభుత్వం. దోపిడీ దగా ఎక్కువైంది, దౌర్జన్యం ఎక్కువైంది. పైపెచ్చి మాదక ద్రవ్యాల యూసేజ్ చాలా ఎక్కువగా ఉంది. మాదక ద్రవ్యాలు ఒకప్పుడు ఎక్కడో వినేవాళ్ళం, ఎక్కడో హై క్యాడర్లో, ఎక్కడో దూర ప్రాంతాల్లో అని చెప్పి. సిగరెట్ బీడ దొరికినట్టు మన సిటీ ప్రాంతంలో కూడా దొరికిపోతుంది.
దట్ యువత చాలా వాళ్ళపైన బాగా ప్రభావితం.
బాగా డిస్టర్బ్ అయిపోయింది. ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియలేదు. క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగిపోయినాయి. 25 ఏళ్ళ లోపల బిడ్డలు ఒకరిని చంపేదానికి ఆలోచించట్లేదు. అది కూడా వాడి ప్రయోజనం, వాడిని చంపేసి వీడికి ఏమైనా డబ్బులు సంపాదిస్తుంది మరో నాయకుడి కోసం. ఆ నాయకుడికు వీడు ఎదురు తిరిగినప్పుడు ఇంకో నాయకుడిని ప్రేరేపించి వాడికి మొత్తం మంది ఇచ్చి చంపించడం. ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసిన విధానం. అవినీతి, అక్రమ సంపాదన కోసం ప్రజల్ని, అంటే ఏమైనా పిల్లలు కూడా మాదక ద్రవ్యాలు ఇచ్చే ప్రజలు కూడా వన్ ఆఫ్ the people, వాళ్ళని నాశనం చేస్తున్నారనే చెప్పాలి కానీ వాళ్ళ సంక్షేమం కోరుకోవట్లేదు. వాళ్ళ బిడ్డకైతే ఈ విధంగా జరిగితే ఒప్పుకోరు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు విడిగా కుటుంబాలు పోతూ ఉంటాయి, అన్నలు తమ్ముళ్ళది, వాళ్ళ కుటుంబాలకైతే ఈ విధంగా ద్రోహం చేయరనేది నా నమ్మకం. రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా మర్చిపోయారు ఉద్యోగస్తులను అయితే. మొన్న ఈ మధ్య పోలీస్ ఆఫీసర్ ఒక ఆయన మాట్లాడుతూ, నాకు సెలవులు నగదుగా మార్చుకున్న జీతాలు రాలేదు, గడ్డి చాకరీ చేపిస్తున్నారు, గొడ్డు చాకరీ చేపిస్తున్నారు, మినిమం తాగేదానికి తినేదానికి కూడా మాకు సౌకర్యాలు ఏర్పడట్లేదు అంటే ఎంత మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. ఒక గవర్నమెంట్ సర్వీసు, అందులో ప్రైమరీ పోలీస్ వ్యవస్థ, ఇట్లాంటి వాళ్ళు బయటకు వచ్చి మాకు ఇబ్బందిగా ఉంది, మేము ఇక్కడ ఉద్యోగాలు చేయలేకపోతున్నాం అంటే మన వ్యవస్థ మీద ఎంత అపనమ్మకం వస్తుంది యువతకు అనేది చూసుకోవాలి. యువతనంతా కూడా ఈరోజు మేల్కోవాలి. పవన్ కళ్యాణ్ గారు చూపించిన మార్గంలో నడిచేదానికి సిద్ధంగా ఉన్నారు. అవినీతి ప్రభుత్వాన్ని తరిమేయాలనే ఆలోచన అయితే గట్టిగా ఉంది. ఈరోజు మా 21 సీట్ల విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం అదే. అక్రమంగా దోచుకు తింటుంది, ప్రజల అభివృద్ధిని గాలికి వదిలేసింది, ఎలాగైనా కానీ వీళ్ళని కాపాడాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఇచ్చిన నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం.
చెప్పండి, అంటే ఒకవేళ టీడీపీ కానీ మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే, అధికారంలోకి వస్తే అన్న క్యాంటీన్లు అనేటువంటి మళ్ళీ కొనసాగుతాయా?
అదే యాజ్ is ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చెప్తున్న ప్రకారం గత ప్రభుత్వాలు ఈ వైఎస్ఆర్సీపీ పథకాలు ఏవైతే ఇస్తుందో అవన్నీ కొనసాగిస్తూ వాళ్ళు అక్రమంగా ఆపేసిన వాటిలన్నింటిని కూడా రియలైజ్ చేస్తాను, అన్నా క్యాంటీన్లు చేస్తానని చెప్పి కూడా చెప్తున్నారు. పైపెచ్చు ఇక్కడ అమ్మ దీవెన ఏదో ఉంది, విద్యా దీవెన అని, విద్యా దీవెన దానికి పేరు మార్చి అమ్మఒడి ఒక్కరికే ఇస్తూ ఉన్నారు.
విద్యాదీవెన, అమ్మఒడి.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు 15,000 45,000 రూపాయలు ఇస్తానని కూడా చెప్తున్నారు. మంచి జరుగుద్ది అనుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ప్రాముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేతలు కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కానివ్వండి, లేకపోతే ఇలాంటి అమ్మఒడి ఇవన్నీ కూడా మనుషులను సోమరిపోతులు చేస్తున్నాయి, ఒక శ్రీలంక చేసేస్తున్నారు, మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేస్తున్నారని అనేటువంటిది ప్రతిపక్ష నాయకుల యొక్క వాదన. అయితే ఇప్పుడు టీడీపీ ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారంగా సో వీటికంటే ఎక్కువగా మేము ఇస్తామన్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంటుందండి?
అదేనండి, revenue has to be generate. ఇప్పుడు nellore నేను ఇందాక చెప్పాను, రియల్ ఎస్టేట్ అభివృద్ధి పడింది. అభివృద్ధి పడినప్పుడు బయట రాష్ట్రాల నుంచి, బయట జిల్లాల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు, బయట నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి వస్తున్నారు. ఇక్కడ వచ్చిన వ్యాపారస్తుల్లో వ్యాపారం జరుగుతుంది. వ్యాపార పరంగా వాణిజ్యానికి ట్యాక్స్ పోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ట్యాక్స్ పేయర్స్ nellore జిల్లాకు సంబంధించిన కార్యాలయాలకి రెవెన్యూ ఇస్తున్నారు. ఇక్కడ స్థిరపడిపోయిన తర్వాత ఇక్కడ మరొక స్థలం కొనాలని చెప్పి అక్కడ స్థలాన్ని కొంటున్నారు. అక్కడ స్థలంలో నుంచి మన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వాళ్ళకి కొంత రెవెన్యూ వస్తుంది, దాని మీద ట్యాక్సెస్ వస్తున్నాయి. ఇట్లా రెవెన్యూ జనరేట్ బై అవుతూ పోతుంది. మౌలిక సదుపాయాలు పెంచి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచి, ఇక్కడ రెవెన్యూ సృష్టించుకొని దీన్ని అనుభవించాలనే ప్రయత్నము వాళ్ళు చేస్తున్నారని నాకు క్లియర్గా అర్థమైంది. కానీ మన నారాయణ గారికి ఒక మీట్లో కూర్చున్నప్పుడు ఆ విజన్ ఏదైతే ఉందో దానికి మద్దతు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. నేను కూడా విన్నాను. అమరావతి అనే ఒక అమరావతిని క్యాపిటలైజ్ చేయాలి అని నిర్ణయించుకున్న తర్వాత ఒక పెద్ద కాలేజీ ఏర్పాటు చేయడం, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కాలేజీలు పెట్టడం, ఆ కాలేజీకి సబ్సిక్వెంట్గా ఒక పెద్ద హాస్పిటలైజేషన్ చేయడం, ఆ హాస్పిటల్లో మెడికల్ సిబ్బందిని కూర్చోబెట్టడం, వాళ్ళకి కావాల్సిన క్యాంటీన్లు, భోజనాలు, వీటిలన్నింటిలో కూడా రెవెన్యూ వస్తుంది. ఆ భోజనం అయితే ఏమి, హాస్పిటల్స్ అయితే ఏమి, విద్యా సంస్థలు అయితే వీటిలన్నింటిలో జిఎస్టీ కలెక్ట్ అవుతుంది. జిఎస్టీ కలెక్ట్ అయ్యేదానికి రాష్ట్రం వాటా రాష్ట్రానికి వస్తుంది, రాష్ట్రానికి రెవెన్యూ పెరుగుతుంది. దీని ద్వారా చేయగలుగుతున్నాం మేము అని చెప్పి చాలా క్లియర్ కట్ ఇమేజ్ ఇచ్చారు ఆయన. ఒకదాని మీద ఆధారపడి ఒకటి. ఇప్పుడు జోబులో 100 రూపాయలు పెడితే ఈ పిల్లోడు ఏం చేస్తాడో తెలియదు. అదే కుటుంబానికి రేకులున్న కుటుంబానికి మన సిమెంట్ స్లాబ్ వేసామనుకోండి, they happily live. అది ఎండకి వానకి తడవకుండా బతుకుతారు. వాళ్ళకి స్వయం ప్రతిపత్తి అనే ఉద్యోగాలనే నిర్వీర్యం చేసేసి ఈ గత 5 సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయలేదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మీరు వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా చంద్రబాబు గారి మాట ప్రతి ఒక్కరు అనుకోవాల్సిందే. హైదరాబాద్ సిటీ ఈరోజు హైటెక్ సిటీ అంత వేగంగా అభివృద్ధి పడుతుందంటే ఆయన తీసుకొచ్చిన టెక్నాలజీ. మన పిల్లలు కొంతమంది హైదరాబాద్లో అయినా ఉన్నారు, దూర ప్రాంతాల కోసం వలసపోకుండా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారని చెప్పుకోదగ్గ పరిస్థితి తీసుకొచ్చారు.
సో ఈసారి చంద్రబాబు నాయుడు వస్తే హైదరాబాద్ లాంటిది ఇక్కడ కూడా సృష్టిస్తాడా?
ఖచ్చితంగా చేయగలడు అని అనుకుంటున్నాను నేను.
అంటే IT రంగాన్ని కానివ్వండి.
IT రంగాన్ని విజన్ ఉన్న నాయకులు, మా పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన కానీ విజన్ ఉన్న నాయకులు, వీళ్ళైతే చేయగలరు. మేము దాదాపుగా 1.5 సంవత్సరం ఈ ప్రభుత్వానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాం. ఏదైతే చేస్తుందో అది కరెక్ట్గా లేదు. ఆ హిందూ దేవాలయాల మీద దాడులు అయితే ఏమి, అక్రమంగా ఇసుక సహజ వనరులు దోచుకోదినడం అయితే ఏమి, గత ప్రభుత్వాల్లో ఇసుక ఫ్రీగా దొరికేది, అప్పుడు డిమాండ్ లేదు. మన వాళ్ళకి ఏదైనా ఇల్లు కావాలంటే అక్కడ పోయి తీసుకొచ్చి ఫ్రీగా ట్రాక్టర్ డబ్బులు ఏదో ఇస్తూ ఉండేది. ఈరోజు 4,000 5,000 అయిపోయింది ట్రాక్టర్.
ఒక ట్రాక్టర్.
ఇక్కడి నుంచి కోట్ల రూపాయల ఇసుక రెవెన్యూ బయటికి వెళ్ళిపోతుంది. నేను మెయిన్ సహజ వనరుల మీద దోపిడీ అని చెప్తున్నాను. ఇక్కడ ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఎండ్ టు ఎండ్ రోడ్ల వల్ల చెట్లు పోతున్నాయి, సహజ వనరులు కాపాడుకోలేకపోతున్నాయి, ఇసుక తవ్వుకొని తింటున్నారు, వీటి గురించి ఎవరు మాట్లాడతారు? ఆ ఇసుక తవ్వకడం అది కూడా నది బెర్త్లో చేస్తున్నారు. ఆ నది బెర్త్ మధ్యలో గర్భభాగాన 20 అడుగులు 30 అడుగులు లోతు అయిపోయినప్పుడు పైనుంచి వరదలు వచ్చినప్పుడు ఆ గుంటలో పడిన నీరు ఈ గ్రామాలను ముంచేస్తుంది. అది పట్టించుకోకుండా కేవలం జోబులో 100 రూపాయలు ఇచ్చి ఈ పై జోబులో 100 రూపాయలు పెట్టి కింద జోబులోంచి 500 రూపాయలు తీసుకునే ప్రభుత్వం ఇది. అట్లా కాకుండా రెవెన్యూ జనరేట్ చేసి మేము అభివృద్ధి సాధించి ఈ పథకాలు అమలు చేస్తామని అంటున్నారు. ఖచ్చితంగా దాన్ని నమ్మదగినట్టు ఉంది.
సో చూసారు కదండి కిషోర్ గారు చెప్పిన మాటల్లో, అంటే మనం ఏమడుగుతున్నామంటే జగన్ ఇచ్చే పథకాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల పాలవుతుందని అంటే, సో ఇప్పుడు టీడీపీ ఒకవేళ అధికారంలోకి వస్తే అంతకంటే మించి పథకాలు వేస్తుంది, మరి అప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలు అవదానంటే తను ఇచ్చే సమాధానం ఏంటంటే మేము ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ చేస్తూ ఇదే సమయంలో అంతకంటే ఎక్కువగా ప్రజల శ్రేయస్సు కోసం, సామాన్యుల మానవుల యొక్క అవసరతల కోసం తప్పకుండా తెలుగుదేశం పార్టీ అయితే మాత్రం ఇన్కమ్ జనరేట్ చేసి వాళ్ళకి ఇస్తుందని మరి అంటున్నాడు. అయితే చివరిగా మీరేమో జనసేన పార్టీని బలోపేతం చేస్తున్నారు రకరకాలుగా. అయితే చివరి దశకు వచ్చేటప్పటికి పార్టీలో అనేకమైన మార్పులు జరుగుతున్నాయి. రీసెంట్గా ఒక 2 days back కూడా జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి పోవడం ఎంతైనా పార్టీకి లోటు అని అంటున్నారు. మీరేమంటారు?
నేను నిన్న మొన్న ఇంటర్వ్యూ ఇచ్చానండి, మళ్ళీ మన టీవీలో వచ్చింది లేదు. నేను మళ్ళీ once again I will repeat.
Yeah,
Pawan Kalyan గారు ఒక సామాజిక వాది. మామూలుగా అందరూ చేసినట్టు రాజకీయాలు చేయడానికి ఇక్కడికి రాలేదు. అలాగానే ఉండుంటే ఇప్పుడు దాకా ఆగుండేవాళ్ళు. ఎంతోమంది రాజకీయ నాయకులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మేము పోటీ చేస్తామని వచ్చే పరిస్థితి ఉంటుంది. డబ్బులు పెట్టుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా గెలుస్తారు కాబట్టి గెలిచినప్పుడు ఆయన సీఎం అయిపోతారు. ఈ పాటికి 2 సార్లు సీఎం అయిపోయారు. ఆయన భావాలు అవి కాదు. సమాజంలో ఒక మార్పు రావాలి. నేను కష్టపడైనా అవినీతి నేను ఇప్పుడు ఓవరాల్గా మాకు ఎన్నోసార్లు చెప్పున్నాడు, మాకు నియోజకవర్గాల మీటింగ్ జరిగినప్పుడు మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోబాకండి, కొంత పెట్టుకోండి. ఎమ్మెల్యే ఏ స్థాయి పెట్టుకోవాలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇంకొద్దిగా మేరకు పెట్టుకోండి, అంతేకాని ఓటుకి మేము విపరీతంగా ఆఫర్స్ చేసి సంపాదించుకోబాకండి, ఎందుకంటే మీకు అవినీతితో సంపాదించే సొమ్ము జనసేన ప్రభుత్వం ఫామ్ అయితే ఉండదని చెప్పి చాలా కఠినంగా చెప్పారు.
100 కోట్లు ఇస్తాను నాకు ఎంపీ ఇవ్వు అన్నవి నేను కల్లారా చూశాను. 2018 ఎలక్షన్లప్పుడే సిటీ నుంచి ఒక పెద్ద వ్యక్తి నేను 40 కోట్లు పార్టీకి ఫండిస్తాను, నేను ఒక 40 కోట్లు ఖర్చు పెట్టుకుంటాను అన్నప్పుడు కూడా ఆయన తిరస్కరించిన పరిస్థితి ఉంది. ఒక మార్పు కోసం ప్రయత్నిస్తున్నారు. సో ఈ మార్పులో మేమందరం భాగస్వాములు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని చూడాలి, ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని తాకాలి అని నేను స్టార్ట్ చేయను నా ప్రయాణం. nellore దర్గాకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, నా అభిమాన నాయకుడు వచ్చాడు, ఒకసారి తాకాలని వచ్చిన ప్రయత్నం ఇక్కడ దాకా వచ్చింది, తీసుకొచ్చారంటే వన్ అండ్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇచ్చిన మాకు గొప్ప ప్లాట్ఫామ్ జనసేన పార్టీ పేద ప్రజలను తాకుతుంది. ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక పేద మధ్యతరగతి చెందిన వాళ్ళు ఆప్యాయంగా కిషోర్ అన్నాన్ని పలకరిస్తున్నారంటే ఈరోజు ఆయన ఇచ్చిన దీవెనలు, ఆయన ఇచ్చిన Platform ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటాం.
Yeah, great thing.
ఈ విధంగా పోతా ఉంటే జనసేన అధ్యక్షుడు వెళ్ళారు, అలా నీడ కూడా పోలేదు.
ఎందుకంటారు అసలు?
లేదండి, ఇప్పుడు ఆయనకి 10,000 ఓట్లు గతంలో జిల్లా అధ్యక్షుడిగా ఆయన పనిచేసిన ఆయనకి nellore రూరల్లో పోటీ చేస్తే 10,000 ఓట్లు వచ్చినాయి.
19లో
19 10,000 ఓట్లలో పవన్ కళ్యాణ్ గారు తప్పిస్తే ఇంకెవరు లేరు. అది వాళ్ళు తెలుసుకోవాలి. ఈరోజు పోతిన మహేష్ కానీ, ఇంకా ఈయన కానీ, మన గతంలో పోయిన ఇంకో రెడ్డి వినోద్ రెడ్డి గారు కానీ, మన మనుక్రాంత్ రెడ్డి గారు కానీ, మీరు వర్క్ చేశారు కానీ ఆ హట్ కింద చేశారు కాబట్టి మీకు అంత ప్రేమ వచ్చింది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్న నాయకులకు రాని ఇమేజ్ మీకు ఎందుకు వచ్చిందిరా అంటే నా నాయకుడు పవన్ కళ్యాణ్ గొప్పతనం.
మెయిన్గా మనుకాంత్ రెడ్డి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏం చెప్తున్నారు?
అదే సీట్ అండి, సీటు రాలేదు అని ఫీల్ అయినట్టున్నారు, ఇవ్వలేదు.
ఎక్కడ ఇవ్వలేదు nellore, అంటే nellore డిస్టిక్లో ఇవ్వలేదు.
ఆర్గనైజేషన్ అయితే లేదు. యాక్చువల్గా అతనికి ఇంకా వ్యవస్థ అనేది పూర్తిగా అతను ఫుల్ఫిల్ చేసుకోలేదు. కొద్దిగా దానికి భావోద్వేగానికి గురయ్యి బయటికి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు.
సో ఇప్పుడు ఆ లోటు ఎట్లా మీకు అనిపిస్తుంది?
లోటే ఉంది, ఎవరు పోలేదండి. నేను చెప్పాను 23 మంది కమిటీతో అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, నేను 23 మంది కమిటీతో ఏర్పరిస్తే ఆ 23 మంది కమిటీలో అట్టే ఉంది, ఆయన ఒక్కడే వెళ్ళిపోయారు. ఇప్పుడు కార్పొరేషన్కి ఇన్ఛార్జ్ పెట్టున్నారు, ఆయన అట్లే ఉన్నారు. ప్రతి డివిజన్ నాయకులు కంగారు పడి మమ్మల్ని అడుగుతున్నారే కానీ అటో ఇటో స్ప్రెడ్ అవ్వలేదు. ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి కాడికి వెళ్ళాం, nellore రూరల్లో పనిచేస్తున్న నాయకులు అలా మా పేర్లు అక్కడ ఇచ్చారా, ఎంత స్వచ్ఛందంగా చూడండి, మాకు 100 ఇస్తావా మేము వస్తామనే కాడి నుంచి మా పార్టీ తరఫున మా జెండా పట్టుకొని ఈరోజు ఉమ్మడి ప్రభుత్వంలో మేము పనిచేస్తాం, మా పేర్లు ఇవ్వండి, ప్రతి డివిజన్లో మేము కలిసి పనిచేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు.
యా యా షూర్,
కాబట్టి క్యాడర్ అనేది ఎక్కడికి పోదు.
తప్పకుండా.
వాళ్ళు మాతో ఉన్న 100 మందిలో ఒక 20-30 మంది పచ్చబొట్లు పొడిపించేసుకుంటారు. అది మా గొప్పతనం కాదు. ఈ 100 మంది నాతో వెనక్కి తిరుగుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం, ఆయన ఏదైనా మార్పు సాధిస్తారని ఇది పైపెచ్చు.
అది ఫ్యాన్ ఆఫ్. ఇప్పుడు అంటే nellore జిల్లాలో ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు. అది మీకు ఎక్కడ కూడా మీకు లోటు అనిపించట్లేదా? లేకపోతే మీరు ఇంతకాలంగా మీరు పోరాటం చేస్తున్నారు, ఈవెన్ దో మీరు కావచ్చు, మీతో పాటు సహచరులు కావచ్చు, మీకు ఇది మీకు ఎక్కడ అనిపించలేదా?
నా వరకైతే నాకు అనిపించలేదండి. ఇప్పుడు ఒక ఇల్లు ప్రారంభించాలి అనుకున్నప్పుడు ముందు పిల్లర్స్ వేసుకోవాలి. ఆ పిల్లర్స్ అవునండి, ఒక్కొక్కరికి ఒక్కో టైం పడుతుంది.
అఫ్కోర్స్ 10 years అయింది కదా ఇంకా పిల్లలు.
ఇప్పుడు gunukula kishore అనే వ్యక్తి జిల్లాలో ఎంతమందికి తెలుసు మీరు చెప్పండి.
ఇప్పుడైతే మాత్రం present everybody knows about Kishore.
present ఒక ప్రజెంట్ రన్నింగ్ ఎమ్మెల్యే లేకపోతే కొత్తగా చేస్తున్న కంటెస్టెంట్ కంటే gunukula kishore ఎక్కడా తక్కువ కాదు.
Yeah,
recognition ఆయన వరం అండి.
that's why we came 2 times.
అంత అంత కిరీటం మా మీద పెట్టినప్పుడు మమ్మల్ని ఎప్పుడు రాజు చేయాలో అని తెలుసు.
అంటే కొంతమంది అంటున్నారు మొన్న చూస్తే వినోద్ రెడ్డి, ఈరోజు చూస్తే మణిక్రాంత్ రెడ్డి, నెక్స్ట్ ఎవరు అనేటువంటి క్వశ్చన్ చాలామంది ప్రజల్లో nellore రూరల్ కావచ్చు, అర్బన్ కావచ్చు, దానికి మీ సమాధానం ఏం చెప్తారు?
అదే అవకాశవాదులు, వ్యక్తిగత లాభపరులు, సమాజం కోసం మార్పుకు వచ్చిన వాళ్ళు కాదు. సమాజంలో మార్పు నేను వచ్చాను. నేను బై డిఫాల్ట్ మా అధ్యక్షుడు నేను ఒకే కులానికి చెందిన వాడు అయ్యి ఉండొచ్చు. ఎంఆర్పిఎస్ చెందిన ఒక పెద్ద నాయకుడు కలెక్టరేట్లో హక్ చేసుకొని, అయ్యా మా కోసం నువ్వు నిలబడ్డావా అన్నాడు. ఇది అక్షర సత్యం. నా మిత్రుడు చూస్తున్నాడా లేదా, ఆయన ఆ మాట నన్ను హక్ చేసుకొని మా వాళ్ళ కోసం నిలబడ్డావయా, నువ్వు మా వాడివే అని చెప్పి ఆయన తీసుకున్నాడు. ఆయన తీసుకున్న వాళ్ళ తరపున ఒక చిన్న అన్యాయం జరిగినప్పుడు నేను అక్కడ పోయి నిలబడి నిలదీయడం జరిగింది. అదేవిధంగా ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఒక వ్యక్తికి ఒక చిన్న వాళ్ళ ఫాదర్ని అడ్మిట్ చేసే లోపల, ఆధార్ కార్డు అప్లై చేసే లోపల ఫీ అయితే జనరేట్ అయిపోయింది, ఆధార్ కార్డు లింక్ కాలేదు, ఇంత ఖర్చులు ఇస్తేనే ఈ శవాన్ని ఇస్తానన్నట్టుగా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన ఫ్యూనరల్స్కి నాకు దగ్గర నుండి తీసుకెళ్లారు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటూ ఆయన్ని అక్కడి నుంచి బెడ్ మీద నుంచి రిలీవ్ చేయించగలిగాం. వాళ్ళు కూడా నాకు దగ్గర ఉన్నారు. ఇప్పుడు కాశీపాలెం అని బుచ్చిరెడ్డిపాలెంలో ముస్లిమ్స్ అందరూ కూడా మా అమ్మ మీరా జాన్ గారు నేను రావాలి, నేను కదలలేకుండా నేను నుంచి అని చెప్పి ప్రేమగా పిలుస్తున్నాను. నేను వచ్చి నేను కోట్ల రూపాయలు తీసుకోరాడు, కిషోర్ అనేవాడు మధ్యతరగతికి చెందిన వ్యక్తి, వీడ వందల కోట్లు తీసుకోరాడు, ప్రేమగా పిలుస్తుంది అమీర్ జాన్ అమ్మ వెళ్ళి కనబడి వస్తున్నాం. ఈ గొప్పతనాన్ని, ఈ ప్రేమని అంతా కూడా నా పార్టీ ఇచ్చింది. నేను దీన్ని వదులుకున్నా అంటే నా అంత మూర్ఖుడు ఉండరు అనిపిస్తుంది. నా వరకు నా వర్షం చెప్పాను. మీరు ఎవరైనా కూడా ఇప్పుడు వెళ్ళిపోయిన నాయకులు, గతంలో వెళ్ళిన నాయకులు, వీళ్ళందరూ కూడా టార్చ్ బేరర్ లాగా కనపడ్డారు. వీళ్ళు టార్చ్ బేరర్గా నిలవలేదు. ఒక ఫోకస్ లైట్ వేసి వీళ్ళందరూ మేము ఎందుకు చూపించామంటే, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా ప్లాట్ఫామ్ జనసేన పార్టీ తరఫున వీళ్ళు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారనే మార్గమే తీసుకున్నాం. కానీ వీళ్ళే హైలైట్ చేస్తామని మాత్రం అనుకోలేదు. ఇతను పోతే ఎక్స్ పోతే వై, వై పోతే జెడ్. జనసేనలో నాయకులు ఫోకస్ అవుతారు, దానికి సమయం పడుతుంది. డబ్బులు పెట్టుకొని కూర్చొని వేల కోట్లు పెట్టుకొని రాజకీయ నాయకులు ఇటు అటు జంప్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తెలిసి అన్ని పార్టీలో చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఒక్కొక్క సిటీ నియోజకవర్గానికి ముగ్గురు ముగ్గురు ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో మేము కూడా నిలబడగలగాలంటే 10 ఏళ్ళు కాదు, ఇంకా 10 ఏళ్ళు ఆగమన్నా ఆగుతాం. చెప్పాను కదా, మాకు ఈ అభిమానాన్ని, మా కిరీటాన్ని ఈ 100 మందిలో మమ్మల్ని రికగ్నైజ్ పెట్టిన మా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎప్పుడు సీట్ మీద కూర్చోబెడతారో అనేది కూడా ఒక ఐడియా ఉంది.
సో చెప్పండి, చివరిగా nellore జిల్లా అధ్యక్షుడిగా ఎవరినన్నా కేటాయించారు?
ప్రస్తుతానికైతే ఇంకా జరగలేదు, చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు రాజకీయంగా పరిపక్వతతో ఆలోచించాలి.
తీసుకున్న సడన్ నిర్ణయాల వల్ల విచ్ఛిన్నం కాకుండా ప్రస్తుతానికి
ఇంకా అంటే కాంక్రీట్గా
3 నెలల నుంచి వేములపాటి అజయ్ గారు మా జాతీయ మీడియా ప్రతినిధి, నాగబాబు అన్నకి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన 3 నెలల నుంచి ఆయనకి ఒక అవగాహనతో పైనుంచి పవన్ కళ్యాణ్ గారు ఆయన మానిటరైజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ జిల్లా మొత్తం కూడా ఒక లైన్ మీద ఉంది. ఇతను వెళ్ళిపోవడం వల్ల కొత్తగా మార్పులు ఏం లేవు, అందరం కలిసి ఉన్నాం. నిన్ననే ప్రెస్ మీట్ పెట్టాం. ఇంకా సమీక్షలు జరుగుతూ ఉంటాయి. జిల్లా అధ్యక్షుడు లేరు కాబట్టి కనీసం 10 రోజులకు ఒకసారి ఆయన వచ్చి మానిటర్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు అందరితో కూడా జూమ్ కాల్లో కూడా మాట్లాడారు. అందరినీ ఒక హట్ కింద కూర్చోదానికి, పాత విభేదాలు ఏమైనా ఉంటూ కూడా మర్చిపోయి పనిచేసేదానికి చర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మా కేర్ టేకర్, జిల్లా కేర్ టేకర్ వేములపాటి అజయ్ గారు.
వేములపాటి అజయ్ గారు. సో చివరిగా కిషోర్ మీరు చెప్పండి, ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే మీరు ఇంత కష్టపడుతున్నప్పుడు nellore జిల్లాలో, అంటే nellore జిల్లాలో అఫ్కోర్స్ మీరు కావచ్చు, ఇంకొక నాయకులు కావచ్చు, ఎవరైనా జనసేన నాయకులకి ఏదైనా ప్రాధాన్యత ఉంటుందా?
ఖచ్చితంగా ఇప్పుడు మేము నాయకులు అంటూ మేము ఎన్ని వేయలేదు. ఎందుకంటే మాకేదో ఆశించి మేము వెనక్కి పోవాలనుకుంటే, ఎమ్మెల్యేలను కలవాలనుకుంటే మా వ్యక్తిగత ప్రయోజనాలు వేరుగా ఉంటాయి. ఈరోజు కూడా మేము శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి పోయి రూరల్ ఎమ్మెల్యే గారికి రాబోయే సంస్థాగత ఎన్నికల్లో 30% మాకు కేటాయించాలి, మా అభ్యర్థులకు ఇవ్వాలి ఆ డివిజన్ వైజ్. అదేవిధంగా మీ కార్యకర్తలు ఏ విధంగా అయితే నేరుగా ఎమ్మెల్యేని కలవడానికి వస్తున్నారో, ఇప్పుడు మా వాళ్ళందరూ స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు కాబట్టి మీరు ఇదే రీతిన నా కార్యకర్త ఎవరు వచ్చినా కూడా మీరు తీసుకోవడానికి, యాక్సెస్ చేసుకోవడానికి, సమస్యను పరిష్కరించుకోవడానికి చూడాలంటే ఆయన నాకంటే ముందు అదే మాట చెప్పారు. మేము కోరుకుంది కూడా అందుకే. నేను వెళ్ళి ఆడ పరిచయం ఎందుకు చేస్తున్నానంటే రూరల్లో చాలామంది ఉన్నారు మా కార్యకర్తలు, రూరల్లో ప్రతి నియోజకవర్గంలో మేము రికగ్నైజ్డ్ కాబట్టి వీళ్ళు రిప్రజెంటేటివ్, వీళ్ళందరినీ లిస్ట్ తీసుకోండి, మీ ఆయా డివిజన్లకు పోయినప్పుడు వాడుకోండి, ఏదైనా అవసరమైనప్పుడు ఎమ్మెల్యే చేయగలరు కాబట్టి వాళ్ళని మీరు నేరుగా వచ్చే పరిస్థితి చేస్తున్నాం.
యా
ఖచ్చితంగా మానిటర్ చేస్తున్నాం.
యా చెప్పండి చివరిగా, ఇక 1 month మాత్రమే ఉంది, దాదాపు 32 or 33 days మాత్రమే ఉంది. సో అర్బన్ కానీ రూరల్ కానీ ఏది రాబోతుంది?
ఖచ్చితంగా తెలుగుదేశం రాబోతుందని నాకు అనిపిస్తుంది. nellore సిటీలో చూసినట్లయితే దాదాపుగా ఓవర్ఫ్లోడ్ అయిపోతుంది, అభిమానం ఓవర్ఫ్లో అయిపోతుంది, రోజు రోజుకి పెరిగిపోతుంది.
రోజు రోజుకి పెరిగిపోతుంది.
ఈరోజు కూడా ర్యాలీ అన్నారు, 28 డివిజన్లతో దాదాపు 6-7 వేల మందితో చేస్తూ ఉన్నారు. బయటికి మా మిస్సెస్ కూడా క్యాన్వాసింగ్కి పోతూ ఉన్నారు.
ఓకే,
ఆమెకు పోయినప్పుడు కూడా ప్రతి ఒక్కరూ మద్దతు ఇస్తున్నారు, వాళ్ళ ఇంటి వారిగా చూస్తున్నారు. నారాయణ గారు అంటే ఒక 100 కుటుంబాలు ఉంటే 99.99% ఆయన కాడ చదువుకున్న పిల్లలే ఉంటున్నారు. ఆయన చేసే ఆర్గనైజేషను, ఆయన ఈ విజన్ ఉన్న ఆయన విజన్ని గౌరవించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వాగతిస్తున్నారు. అదేవిధంగా రూరల్లో చూసినట్లయితే శ్రీధరన్న దాదాపుగా 2 సార్లు ఎమ్మెల్యే, అందరికీ అందుబాటులో ఉంటాడు. నిన్ననే చెప్పాను, పిలిస్తే పలికే నాయకుడు ఆయన. అందుబాటులో ఉంటే ప్రజల తన కార్యకర్తల కోసమే కొన్ని కొన్ని చోట్ల ఫైట్ చేసే పరిస్థితి చూస్తున్నాం. మన పొట్టేపాలెం కలుసు అయితే ఏమి, ఇది 18 గ్రామాలకి దారైన ఈ కలుసును ఎందుకు నిర్మాణం చేపట్టలేకపోయారు, గతంలో నేను నిధులు తెచ్చాను, ఆ నిధులు ఏమైనాయి అని చెప్పి అధికారంలో ఉన్నప్పుడే
ఇప్పుడు ఆయన దాంట్లో కూడా నిలబడి కూడా ఉన్నాడు
వ్యతిరేకించి జగన్ గారిని ఆ రోజు ఎదురు తిరిగాడు. ఆల్మోస్ట్ nellore రూరల్లో ఇసుక తవ్వకాలు వాటి మీద కూడా కొంత కంట్రోల్ చేసుకొచ్చారు.
తీసుకో.
కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మద్దతు ఇస్తారనే భావిస్తున్నాను. తెలుగుదేశం జనసేన పార్టీలు ముందుకెళ్తాయి.
Thank you అండి, thank you so much. So చూశారు కదండి, కిషోర్ యొక్క మాటల ద్వారా అయితే తెలుసుకున్నది ఏంటంటే జనసేన పార్టీలో ఎలాంటి వారు పోయినా కూడా పవన్ కళ్యాణ్ ఇమేజ్ అయితే అలాగే ఉంటుంది. పవన్ కళ్యాణ్ మా అధ్యక్షుడు తప్పకుండా, ఎందుకంటే మాకు కొన్ని ఉన్నాయి, ఆ ఎథిక్స్ ఉన్నాయి. సో వాటిని మాకు జనసేన నాయకులు అయితే వీర మహిళలు అయితే ఎవ్వరు కూడా సో ఎలాంటిది ఏం లేదు. nellore జిల్లాలో తప్పకుండా మాకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని మేము కల్పించబోతున్నాము. సో టీడీపీతో మమేకమై తప్పనిసరిగా టీడీపీ ప్రభుత్వం వస్తే మాత్రం మాకు అధికారంలోకి మరలా మాకు మాత్రం కొన్ని పవర్స్ ఉంటాయని అంటున్నాడు. అయితే కిషోర్ మాత్రం సో ఎడతెరిపి లేకుండా ప్రతి వీధి వీధికి తను క్యాన్వాస్ చేస్తున్నారు. ప్రతి యువకులను కానీ అలాగే మహిళలను కానీ మమేకమవుతూ వాళ్ళు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు, ఎలాంటి కష్టాల్లో ఉన్నారు, వాటికి మ్యాక్సిమం వాటిని తీర్చేదానికి మాత్రం చూస్తున్నాడు. ఇదండి ఇవాల్టి కథనం. కెమెరామెన్ కోటితో మీ హేమంత్.